హాయ్ అండి, ఇక్కడ కనిపిస్తున్న ఈ యొక్క దుంప అంతా కూడా ప్యూర్ నాటు ఆకాకర దుంపలండి. సో ఆల్మోస్ట్ మనం ఒక ఒక batch వాళ్ళకి మనం ఆకాకర దుంపలన్నీ కూడా మనము సక్సెస్ఫుల్గా మనము డిస్పాచ్ చేసామండి. ఇది సెకండ్ batch వారి కోసం మనము ఈ దుంప అంతా కూడా దవ్వుతున్నామండి. సో చాలామంది మెయిన్లీ మనకి ఈ యొక్క యూట్యూబ్లో కామెంట్ ఏం చేస్తున్నారంటే, మీరు బయట ఎక్కడో వేరే స్టేట్లోకి వెళ్ళి కొనుక్కొని మాకు సేల్ చేస్తున్నారు కదా అని చెప్పేసి చాలామంది అన్నారు అని అంటున్నారు. ఇదంతా కూడా చూడండి, ఇక్కడ కనిపిస్తుందంతా కూడా ఓన్ ఫార్మింగ్ అండి. సో మేము లైవ్లో మీకు వీడియో అనేది చూపిస్తున్నాను. ఇదంతా కూడా ఓన్ ఫార్మింగ్లో మనం ఈ దుంపల్ని ఈ విధంగా మనము సేకరించి మనకు మంచి క్వాలిటీతో మనం అందరికి కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నామండి. సో ఈ యొక్క ఆకాకర దుంపలన్నింటినీ కూడా మనము ఫస్ట్ సీడ్స్గా వేసుకున్న తర్వాత నెక్స్ట్ వాటిని క్రాప్ వచ్చిన తర్వాత మేల్ ఫీమేల్ మనము చెక్ చేసుకొని క్రాప్ అంతటి కూడా మనం విడిగా భాగం చేసేసుకొని మనము నెక్స్ట్ సీజన్కి మనము మేల్ ఫీమేల్గా మనము ఇస్తున్నామండి. సో మీలో ఎవరికైనా మీ గార్డెన్లో కూడా ఆ సిటీజీ గార్డెన్లో కూడా ఆకాకర దుంపల ద్వారా కాయలు పెంచుకోవాలని ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు చక్కగా వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోండి. మనము భారతదేశంలో ఎక్కడికైనా సరే మనము డిటిడిసి కొరియర్ ద్వారా పంపిస్తామండి. సో మంచి నాటు ఆకాకర దుంపలు మీకు ఎవరికైనా కావాలంటే మాత్రం వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోండి. సో ఆకాకర దుంప మనము దుంప అనేది మనం పాట్లో పెట్టుకున్న తర్వాత మనకి దాదాపు ఇరవై రోజుల తర్వాత మనకి వీటి నుంచి మనకి మొక్క వచ్చే అవకాశం ఉంటుంది. సో కాబట్టి ఎవరికైతే కావాలనుకుంటున్నారో వాళ్ళు చక్కగా వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోండి.